ఇప్పుడు Sridevi గారి విషయానికి వస్తే, అంటే మీరు బయోపిక్స్ తీయడం మీకు ఎలాగో ఇష్టం, చాలా మీరు చాలా రియలిస్టిక్గా కూడా చూపిస్తారు. అంటే Sridevi గారి బయోపిక్ మరి మేము ఎక్స్పెక్ట్ చేయకూడదు సార్ మీ నుంచి?
Sridevi గారి రోల్లో కాస్టింగ్ అనేది I think it's very difficult to make anybody. ఆవిడ లెవెల్కి దొరికే Actress రావటం అనేది చాలా కష్టం.
అంతే ఆవిడ లెవెల్ కానీ సార్, లేకపోతే పోలికల గురించి ఇలాగే ఏమన్నా ఆలోచిస్తారు? ఓన్లీ యాక్టింగ్ ఇలాగా మరి?
పోలికలు ఆల్సో, పోలికలు టు అన్ ఎక్స్టెంట్. ఇంకోటి ఏంటంటే the point is ఆవిడ చ- ఆవిడ ఉన్న అంటే ఆ డార్క్ స్టో సైడ్ ఆఫ్ Sridevi గారి స్టోరీలో నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నాకు క్లోజ్ ఉన్నాడు. సో వాళ్ళని I can't get them.
Okay.
Yeah,
ఇప్పుడు JanhviKapoor గారిలో మీకు Sridevi గారి పోలికలు ఎంతవరకు కనిపించినాయి sir?
no, not not at all, ఏ మాత్రం.
సో యాక్టింగ్ గురించి మాట్లాడాం కాబట్టి మళ్ళీ చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తే, ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఎవరో ఒక బాగా ఎక్స్ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్ని తీసుకోవచ్చు, ఒక ఎవరినో వెయిటర్ని వెతుక్కుని తీసుకొచ్చి ట్రైన్ చేసి ఇబ్బంది కదా సార్ ఇది కొంచెం, మీకు ఎఫర్ట్ ఎక్కువ కదా సార్ ట్రైన్.
ఎందుకు ఇబ్బంది? ఏ that's that's like we're we're experienced professionals, we know how to get the job done.
అంటే ఏ యాక్టింగ్ స్కిల్స్ లేని వ్యక్తిని మీరు మా యాక్టర్గా మార్చడం ఈజీ అంటారు.
చేయొచ్చు. యా.